సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ పరిధిలోని కట్టమ్మగూడెంలో రోడ్డులో గల పెరిక భవనం నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కృష్ణ విజయ సంకల్ప యాత్రలో భాగంగా నిర్వహించిన మీడియా సమావేశం కార్యక్రమంలో మూడు జిల్లాల కృష్ణ విజయ సంకల్ప యాత్ర ఇన్ఛార్జి గోనెల్లి శ్రీవర్ధన్ పాల్గొని మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా దేశంలో బీజేపీ పాలనలో ప్రజలు సస్యామలంగా ఉన్నారని, బీజేపీ దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలందరికీ కూడా కుల మతాలకు అతీతంగా ప్రధాని మోడీ సారథ్యంలో నిస్వార్థపు పాలనను అందించారని, దేశంలో యువతకు ఉపాధి అవకాశాలతో పాటు దేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ గా స్థానంగా అభివృద్ధి చెందాలంటే గల్లీల్లో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో మాత్రం మోడీ ప్రభుత్వమే ఉండాలనే సంకల్పంతో దేశంలో ప్రజలు మూడోసారి మళ్లీ మోడీనే ప్రధానిగా రావాలని కోరుకుంటూ కృష్ణ విజయ సంకల్ప యాత్రలో నృత్య ప్రదర్శనలతోటి కోలాటాలతోటి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. అంతేకాక స్వతంత్ర నాటి నుండి ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి సున్నా అన్నారు. తదనంతరం పట్టణంలో కూడా నిర్వహించిన కృష్ణ విజయ సంకల్ప యాత్రలో ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ప్రజలు, అభిమానులు జై మోడీ జై బీజేపీ నినాదాలతోటి భారీ ర్యాలీ తీశారు. ఇట్టి సమావేశంలోని బొబ్బా భాగ్యరెడ్డి, కనగాల వెంకటరామయ్య, కనగాల నారాయణ, బొలిశెట్టి కృష్ణయ్య, వంగవీటి శ్రీనివాస్, నూనె సులోచన, ఓరుగంటి కిట్టు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర ప్రారంభించి పదకొండు రోజులు కావస్తా ఉంది. ఫిబ్రవరి ఇరవై తారీఖు మన యొక్క తెలంగాణలో కృష్ణానది ప్రారంభమైనటువంటి కృష్ణా విలేజ్లో కృష్ణమ్మ తల్లికి మరి ఇక్కడ హారతిచ్చి ఈ యొక్క విజయ సంకల్ప యాత్రను రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు ఈ యొక్క యాత్రను ప్రారంభించారు. మరి ఈ యొక్క యాత్ర ముఖ్యంగా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయాలి. ఈ యొక్క తెలంగాణ నుంచి కూడా ఇవాళ మోదీకి సపోర్టుగా మరి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా గత ఎన్నికల్లో నాలుగు సీట్లు ఇచ్చారు, ఇవాళ పదిహేడు సీట్లలో మెజార్టీ సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. మరి నాలుగు సీట్లు ఇస్తేనే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లు ఇచ్చి తెలంగాణ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. మరి అత్యధికమైన సీట్లు ఇస్తే ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ మరి నిధులు తీసుకొస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి ప్రభుత్వం మరి పాటుపడుతుంది అని చెప్పేసి ఇలా ప్రజానీకానికి చెప్తా ఉన్నాం. ప్రజల నుంచి కూడా నిజంగా కూడా చాలా సానుకూలత ఉంది. ఇలా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలి. ఇలా గల్లీలో ఏ ప్రభుత్వం ఉన్నా అనే ఒక నినాదం ఏదైతే ఉందో ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి ఇలా అందరి యొక్క ఆలోచన.
సంబంధించిన ఎన్నికలు. మోదీ గారు మనందరికీ ఒక మాట చెప్పారు, మీకు పేదలు ఏదైతుందో వీటన్నిటి కోసం గత ఈ ఐదు సంవత్సరాలు మరి వారి యొక్క పరిపాలనలో ప్రాధాన్యత ఇస్తున్నారు, వికసిత భారత్ చేస్తానని చెప్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా తెలంగాణ సమాజం అంతా కూడా మోదీ గారికి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మద్దతుగా నిలబడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.